Life in holy God అనే ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. ఈరోజు బైబిల్ గ్రంథంలో గల పడవలు మరియు ఓడల గూర్చి తెలుసుకుందాం. మొదటిగా ఆదికాండము ఏడవ అధ్యాయము ఒకటవ వచనము ప్రకారము నోవహు ఓడ. అతి ముఖ్యమైన ఈ ఓడ అంతకు మునుపెన్నడూ నిర్మించబడనిది. భూమి మీదకు జల ప్రవాహము వచ్చినప్పుడు నోవాహు కుటుంబము ఇతర ప్రాణులు రక్షించబడుటకు ఇది ఉపయోగించబడినది. రెండవదిగా మోషే పడవ. నిర్గమకాండము రెండవ అధ్యాయము మూడవ వచనము ప్రకారము మోషే మూడు నెలల వయస్సు కలిగి ఉన్నప్పుడు అతని ప్రాణమును రక్షించుటకు జిగటమన్ను కీలు పూసిన ఒక పడవ వంటి జమ్ము పెట్టెలో అతడు దాచబడి ఏటి ఒడ్డున ఉంచబడెను. మూడవదిగా యోనా ఓడ. యోనా ఒకటవ అధ్యాయము మూడవ వచనము ప్రకారము యెహోవా సన్నిధి నుండి పారిపోవుటకు యోనా తర్షీషునకు పోవు ఓడ ఎక్కెను. అయితే దేవుని ప్రణాళిక వేరుగానున్నది. నాలుగవదిగా ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులకు చెందిన పడవలు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ఇరవై రెండవ వచనము ప్రకారము ప్రభువైన క్రీస్తు తనను వెంబడించుడని పిలిచినప్పుడు యాకోబు యోహానులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండిరి. అలాగే లూకా సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనము ప్రకారము ప్రభు అయిన క్రీస్తు దేవుని వాక్యము బోధించుటకు సీమోను పేతురుకు చెందిన ఒక దోనెను ఉపయోగించెను. తరువాత మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము రెండవ వచనము ప్రకారము ప్రభు అయిన క్రీస్తు విత్తువాడు విత్తనములు అను ఉపమానము ఒక దోనె ఎక్కి బోధించెను. తరువాత మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ప్రకారము ప్రభు అయిన క్రీస్తు ఒక దోణిలో ఉండి గాలిని సముద్రమును గద్దించెను. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ప్రకారము ప్రభు అయిన క్రీస్తు సముద్రము మీద నడిచిన తరువాత ఒక పడవ ఎక్కెను. అలాగే ఐదవదిగా అపోస్తులుడైన పౌలు ఓడ. అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఒకటవ వచనము ప్రకారము ఈ ఓడ రోము వెళ్ళు మార్గములో బ్రద్దలైనది. ఈ విధముగా బైబిల్ గ్రంథంలో పడవలు మరియు ఓడల గూర్చి ప్రస్తావించడం జరిగింది.